నమస్తే, SR7 టీవీకి స్వాగతం. నా పేరు శబానా. ఘనంగా సిపిఐ 99వ ఆవిర్భావ దినోత్సవ వేడుకలు. బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో భారత కమ్యూనిస్ట్ పార్టీ 99వ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా సిపిఐ మండల కార్యదర్శి కత్తి ధర్మయ్య జెండాను ఆవిష్కరించి, మిఠాయిలు పంపిణీ చేసి ఘనంగా వేడుకలు జరుపుకున్నారు. ఈ సందర్భంగా సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కత్తి రవి మాట్లాడుతూ సిపిఐ పార్టీ 99వ సంవత్సరము ఆవిర్భావ దినోత్సవం జరుపుకుంటున్న తరుణంలో నిరుపేదల కోసం అనేక పోరాటాలు చేసి భూమి లేని వారికి భూ పంపిణీ చేయించి, ఇళ్ల స్థలాలు లేని వారికి స్థలాలు, పేదల కోసం పుట్టిన సిపిఐ పార్టీ వారి పక్షానే నేటికి ఎన్నో పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ పేదవాడికి అండగా సిపిఐ పార్టీ కృషి చేస్తుందని అన్నారు. కూడు, గూడు, గుడ్డ పేదవానికి అందే వరకు పోరాటాలు చేస్తూనే ఉంటుందని ఆయన స్పష్టం చేశారు. కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపై, అవుట్సోర్స్ కార్మికులు, సంఘటిత అసంఘటిత కార్మికుల సమస్యల పరిష్కారానికై, రైతు, వ్యవసాయ కూలీ, అంగన్వాడీ, ఆశా వర్కర్ల, భవన నిర్మాణ కార్మికులు, పారిశుద్ధ కార్మికులు, విశాఖ ఉక్కు కర్మాగారం ప్రైవేటీకరణకు వ్యతిరేకంగా, రాష్ట్ర విభజన హామీలు అమలుకు, అన్ని వర్గాల ప్రజల కొరకు ఎన్నెన్నో పోరాటాల ద్వారా వారి యొక్క హక్కులను సాధించిన పార్టీ సిపిఐ పార్టీ అని, 99 సంవత్సరాల ఘన చరిత్ర కలిగినటువంటి ఈ సిపిఐ పార్టీని మనమందరం కలిసి ఉన్నత శిఖరాలకు తమ SR7 TV సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో చంద్రమ్మ, భాస్కర్, అశోక్, సత్యం, గురువయ్య, మారయ్య తదితరులు పాల్గొన్నారు. SR7 TV Buchinaidu Kandriga మండలం రిపోర్టర్ బి రామచంద్రయ్య.
భారత కమ్యూనిస్ట్ పార్టీ ఈరోజు పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. కార్మికుల కోసం, కర్షకుల కోసం అనేకమంది పోరాటాలు చేసి ఈరోజు 98 సంవత్సరాలు పూర్తి చేసుకొని 99వ సంవత్సరంలో అడుగు పెడుతున్న శుభ సందర్భంగా బుచ్చినాయుడు కండ్రిగ మండల కేంద్రంలో ఈరోజు పతాకాన్ని ఆవిష్కరించుకోవడం జరుగుతూ ఉంది. భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ 99 సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి బడుగు బలహీన వర్గాలు పోరాట ఫలితమే ఈరోజు అందరికీ భూమి కోసం, భుక్తి కోసం ఈరోజు పోరాటం చేసి వేలాది ఎకరాలు ఈవేళ రైతులకు పంచిచ్చినటువంటి చరిత్ర భారత కమ్యూనిస్ట్ పార్టీకి ఉంది. ఆ సందర్భంలోనే ఈనాడు దేశవ్యాప్తంగా కూడా సంబరాలు చేసుకోవటం జరుగుతూ ఉంది. కాబట్టి కార్మికులు, కర్షకులు అందరూ కూడా ఈ యొక్క పార్టీ జెండా మీద ఆదరణ ఇస్తున్నటువంటి ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు కత్తిరవి.